అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న లాడ్జీలపై మంచిర్యాల పోలీసులు కొరడా జల్పించారు. సాయినాథ్, వెంకటేశ్వర లాడ్జీలపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ లాడ్జీలలో బహిరంగంగా వ్యభిచారం నిర్వహిస్తున్నట్టు గుర్తించడంతో పోలీసులు రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి దాడులు నిర్వహించి రెండు లాడ్జీలను సీజ్ చేశారు. మంచిర్యాల పట్టణంలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మంచిర్యాల పట్టణంలోని సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్ మరియు వెంకటేశ్వర లాడ్జ్లను గౌరవ ఆర్డీఓ గారు మరియు సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ గారి ఉత్తర్వు ప్రకారం మన తహసీల్దార్ గారు, మంచిర్యాల తహసీల్దార్ గారు వారి సిబ్బందితో కలిసి మరియు పోలీస్ సిబ్బంది కలిసి ఇక్కడ ఆర్డీఓ గారి ఉత్తర్వు ప్రకారం సీజ్ చేయడం జరిగింది ఈ రెండు లాడ్జీలను. దీని యొక్క ముఖ్య ఉద్దేశము గత నెలలో రెండుసార్లు ఈ సాయినాథ్ రెసిడెన్సీలో వ్యభిచారం అంటే అసాంఘిక కార్యకలాపాలు నడుస్తున్నట్టు గుర్తించి కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో త్రిపురం శ్రీనివాస్ అని ఆయన పరారులో ఉన్నారు. అదేవిధంగా అంతకుముందు కూడా ఒకసారి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఆయన. వెంకటేశ్వర లాడ్జ్ ఓనర్ ఏదైతే ఉందో వాళ్ళని కూడా అక్కడ విటుల్ని పట్టుకొని అక్కడ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఆ లాడ్జ్ ఓనర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అప్పుడు. దాని గురించి ఈ యొక్క అసాంఘిక కార్యకలాపాలు ఏదైతే నడుపుతున్నారో ఈ లాడ్జీల్లో వీటిని నిరో నిరోధించుటకు గాను.